నమస్కారం. శ్రీ చదివే నారాయణరావు నవల 8వ భాగాన్ని విని ఆనందిద్దాం. ఈ వివాహపు తంతునందు ఏమి విచిత్రమున్నదో కాని ఆ మూడు ముళ్ళు పడినప్పటికీ సముద్రపు టుప్పును అడవి ఉసిరిక వంటి రెండు జీవితాలు మిళితమైపోవును. ఏ కొండలలో పుట్టినవో, ఏ లోయల్లో ప్రవహించి వచ్చినవో, ఏ మెట్టలెక్కినవో, ఏ పల్లముల నింపినవో రెండు జీవిత ప్రవాహాలు చెరియొక దారి అరుదెంచి ఈ పుణ్యవివాహ వేదిక కడ సంగమించి ప్రయాగతీర్థమై పరిణమించును కదా అనుకొని నారాయణరావు అక్కజపడెను. తన్ను పెండ్లి కుమారుని చేసినప్పుడు, తాను స్నాతకపు పీటలపై తల్లిదండ్రులతో కూర్చుండినప్పుడు, మంగళస్నానము ఆచరించి పట్టు పీతాంబరములు ధరించి వివాహ వేదికపై పెండ్లిపీటపై అధివసించినప్పుడు, మంగళసూత్రద్వయము శారద కంఠమున మూడు ముళ్ళు వేచినప్పుడు వర్ణింపగా రాని భావవేగములో తేలిపోయినాడు. మంగళసూత్ర ధారణమైన పిమ్మట ఎదురుగా కూర్చుండినంతనే శారద అనిన అంత ప్రేమ తన్నేల ఆవరించినది. తాను మాతృమూర్తియు శారద చిన్న బిడ్డవలె అతనికి గోచరించినది. శారదయు తాను వేలకొలది జన్మముల స్నేహితులై గాఢానురాగమున కలిసి సంచరించినట్లు తోచినది. శారదాదేవి మహారాజ్ఞి అయి రాజ్యమేలుతున్నట్లు తాను సేవకుడై ఆమెకు పరిచర్య చేయుచున్నట్టుల భావము జనించినది. శారదయు తాను అక్కా చెల్లెండ్రయి యుగాల వెనుక ఒక్క మేఘశకలములో నుండి విడివడిన కవల పిల్లలై ఆడుకున్నట్లు ఆవేశము కలిగినది. తాను పురుషుడట, శారద ప్రకృతియట. తాను పురుషోత్తముడట, శారద మహాసృష్టియట. అతని కన్నులు చెమర్చినవి. తనివిదీరా ఆ బాలికను చూడవలెననుకొనినాడు. కాని అక్కడ ఈ వింతజూడ చేరిన ఈ ప్రజాలోకం ఏమనుకొనునో అని సిగ్గుపడిపోయినాడు. అతని హృదయము ద్రవించిపోయినది. అతని బ్రతుకును పుష్ప సౌరభము లావరించుకొనినవి. ఆ బాలికను తన కడకు చేర్చుకొని తన హృదయమున హత్తుకొను కోర్కె పొలిమేరలు దాటినది. ఒరే పరం, ఆ భావాలకు అంతులేకపోయినదిరా! నాకేనా లేక ప్రతి పెండ్లి కొడుక్కు అటువంటి ఆవేశము కలుగునా? ఆ పిల్లకు నాకు మానవుడు విడబర్చజాలని బంధము ఏర్పడ్డట్టేనా? ఆ మంత్రములలో ఎట్టి మహాత్మ్యమున్నదోరా! కొంచెం కొంచెం అర్థమయ్యాయి. ఆ మంత్రోచ్చారణ విడివడి ఉన్నట్టి రెండు జీవితాలను ఏకం చేస్తున్నట్లు తోచింది. ఆ బ్రాహ్మణులు ఋషులైనట్లు, జటావల్కలాజినధారులైనట్లు నాకు కనిపించినదిరా! మా జీవితాలు రెంటిని అంటుగట్టి ఏకవృక్షం చేస్తున్న తోటమాలులనిపించిందిరా!
అవునురా! ప్రేమోదయమైన తర్వాత వివాహం చేసుకునే యూరోపియను దాంపత్యంకంటే మన దాంపత్యాలే ప్రేమ సౌఖ్యాల నెక్కువ నిలయంగా ఉండును. ఎవరిమాటో ఎందుకు? వివాహం నాటికి నేను వయసు వచ్చిన వాణ్ణి అయినా వివాహపూర్వం నేను నా భార్యను చూచుకోలేదు. అదివరకెంతోమంది బాలికలను నాకు ఇస్తామని వచ్చినారు. సరే అని నేను చూచుకోడానికి వెళ్ళేవాణ్ణి. చూడగా చూడగా ఒక అమ్మాయి నాకు నచ్చింది. ఆ పిల్ల చక్కని చుక్క. ఆ రూపసంపద అలౌకికమనుకో. అందం సంగతలా ఉండగా ఆ పిల్ల సంగీతం పాడింది. ఒరే, రాళ్ళు కరిగిపోయి నాకు కన్నుల నీరు తిరిగిందంటే నమ్ము. ఆ అమ్మాయి నా భార్య అయితే నా జన్మ సార్థకం అవుతుందనుకొన్నా. తీరా వారు కట్నం తక్కువ ఇస్తామన్నారు. మా తండ్రిగారు ఎక్కువ ఇమ్మన్నారు. దానితో అది చెడిపోయింది. నేను మా అమ్మచేత, మా నాన్నగారి స్నేహితులచేత మా నాన్నగారికి చెప్పించినా లాభం లేకపోయింది. నా గుండె ముక్కలయింది. నేను నిర్మించుకొన్న ఆనందధామం కుప్పకూలిపోయింది. తర్వాత వచ్చిన సంబంధాలలో ఇంకో పిల్ల కూడా ఆ అమ్మాయి అంత అందం కాదుగాని మొత్తం మీద చక్కదనం, సంగీతం అదీ ఉన్న పిల్లే. వాళ్ళు గొప్ప సంబంధం కోసం వల పన్నుకొని ఆ చేప వలలో పడితే మా సంబంధం వదిలివేద్దామని, లేకపోతే రెండో రకం క్రింద మా బేరానికి వద్దామని అనుకున్నారు. ఆ పిల్ల నా గుండెలో రాగాలు పాడింది. నా నేత్రాలు నిమీలితాలయ్యాయి. కాని వారికా సంబంధం దొరికింది. నాకా బాలిక దూరమయింది. ఆ దెబ్బతో నేనింక ఏ పెళ్ళి కూతుర్నీ చూడనని ఒట్టు పెట్టుకున్నా. చివరకు చూడకుండానే సంబంధము నిశ్చయమైంది. మంగళసూత్రం కట్టేటప్పుడు పిల్ల అంత బాగుండలేదని గ్రహించి చిన్నబుచ్చుకున్నాను. ఆనాటి ఇద్దరు బాలికలూ అప్పుడు జ్ఞాపకం వచ్చారు. నిట్టూర్పు వదిలా. కాని ఒరే, నువ్వు చెప్పినట్లు మంగళసూత్రధారణలో ఏమి మహిమ ఉందో! అది మొదలు నా భార్య అంటే పరమప్రేమ జనించినదిరా. పరమేశ్వరుడు చెమరించే కన్నులతో నారాయణుని కనుగొని అతని వీపు నిమిరాడు. నారాయణుడు విషయం మార్చుటకు ఉద్దేశించి మన పెళ్ళిళ్ళకు, మహమ్మదీయుల వివాహాలకు చాలా తేడా ఉందిరా అనినాడు. మహమ్మదీయుల వివాహాలు మతసంబంధం ఏమీ లేదు. కాంట్రాక్టులు కావడంచేతనేమో వాటిని రద్దు చేసుకోవడం సులభంగా భావిస్తారు మహమ్మదీయ సోదరులు. అవును, మహమ్మదీయ వివాహం సంపూర్ణంగా కాంట్రాక్టు. క్రిస్టియను చర్చి పెళ్ళి సగము మతసంబంధం. మన సంఘంలో మాత్రం వివాహం పూర్తిగా ధర్మసాధనమైన కర్మ. స్త్రీ పురుష సంబంధం ఇంత పవిత్రం కావడానికి ఎన్ని యుగాలు పట్టిందో! మానవుడు వట్టి జంతువులా ఆ అతి పురాతన కాలంలో జీవితం ప్రారంభించి అడవుల్లో సంచరించే రోజుల్నుంచి మానవ జీవితం ఎంత విచిత్రంగా మారిపోయింది ఈ పవిత్ర వివాహ సంస్థవల్ల!
నిజం. భర్త ఏ రకం వాడైతే భార్య కూడా ఆ రకంలో కలిసిపోతుంది గదా! వకీలు భార్య అయిందనుకో, లా మాటలు వింటూ వుంటుంది. క్లయింటు రావడం, భర్త కేసుల్లో వాదించడం, గెలవడం, ఓడడం అనే భావాలలో ఐక్యం అవుతుంది. అదే డాక్టరు భార్య అయితే రోగులు, రోగాలు, మందులు, ఇంజక్షన్లు, రాత్రీ పగలూ పని వుండడం అనే ప్రపంచానికి రాణి అవుతుంది. అలాగే ఉద్యోగస్తుని భార్య అయితే ఆవిడకు ఉద్యోగ ఉపాయాలన్నీ అలవాటు అవుతాయి. అవునుగాని నాకు మొదటినుంచీ ఒక్క ప్రశ్నకు సరియైన జవాబు దొరకడం లేదురా. ఏమిటంటే మగవాడి జీవితం వల్ల ఆడదాని జీవితం ఎక్కువ మార్పు చెందుతుందా? లేక ఆడదాని జీవితం వల్ల మగవాడి జీవితమా? అది మంచి ప్రశ్నే. నా అభిప్రాయం ఏమిటంటే ఆడదాని జీవితం దర్పణంలాంటి స్వచ్ఛమైంది. మగవాడి జీవితపు రంగు తనమీద పడగానే దానిలో ఆమె నిండిపోతుంది. గృహ నిర్వహణ సంబంధించిన సంసార విషయాల్లో మాత్రం ఆడదాని వ్యక్తిత్వమే అధికంగా గోచరిస్తుంది. కాబట్టే ఇల్లు చూచి ఇల్లాలిని చూడమన్నారు. మగవాడు మృదుస్వభావం కలవాడైతే ఒక్కొక్కప్పుడు ఆడదాని స్వభావం పైచేయి కావడం, వారి జీవితంలో ఆ ఛాయలు విశేషించి కనిపించడం కూడా తటస్థిస్తుంది. సుబ్బారాయుడుగారు తన రెండవ కుమారుని వివాహము గూర్చి ఎన్నియో విచిత్రాలోచనల్లో తేలిపోయినాడు. ఆయన నలుగురు కుమార్తెలకు, పెద్ద కుమారునకు మంచి గౌరవముగల కుటుంబములుగా జూచి వారితో వియ్యమందినాడు. సంబంధములన్నియు ధన ధాన్య సంపదలతో తులతూగుతున్నవే. చుట్టములలో అనేక వివాహములకు తాను పెద్దరికము దాల్చి చక్కగా జరిపించినాడు. అవి అన్నియు ఒక ఎత్తు. నేడు నారాయణ వివాహము ఒక ఎత్తు. ధనమ చాలా వ్యయమైనది. వ్యయమయినదనిగాని అంతకు మూడు రెట్లైనను ఆయన లెక్కచేయడు. ఆవల వియ్యంకునకు కూడా వివాహవ్యయమొక లకారము దాటియుండును. ఆయన జమీందారు గదాయని తన యెడల ప్రపత్తులలో నేమైనా లోటు చేసినారా? ఒక పెద్ద మహారాజు గౌరవించినట్లు గౌరవించినారు. ఇనతకు ధన వియ్యంకుడు నిషధయోగ్యుడు. కాని వియ్యపురాలు సరియైన మర్యాదతో సంచరించలేదని ఆడువాండ్రు ఒకటే గోల. అది ఆమె స్వభావము కాబోలు. కొత్తలో ఇంచుకంత పొరవున్నను కాలక్రమమున వియ్యపురాండ్రిద్దరకు నెయ్యము కుదరవచ్చును. ఆగర్భ శ్రీమంతురాలై పెరిగిన కోడలు తన ఇంటికి వచ్చి కష్టపడునేమో! కుర్రవాడు ఎక్కడో ఉద్యోగమో, న్యాయవాది పనియో చేసుకొనును. వాడు సంపాదించుకొనకున్నను భగవంతుని కృపచేత వానికి అన్నవస్త్రములకు లోటులేదు.
దాసదాసీజనము పెట్టి చేయించుకొను శక్తి ఉన్నది. నారాయణ దుర్వ్యయములకు లోనుగాకున్నను చాలును. ఎట్టి కొరతయు ఉండదు. బుద్ధికి బృహస్పతియైన తన కుమారుడు, కుటుంబమునకు విఖ్యాతి తెచ్చుచున్న తన నారాయణుడు సంపాదింపలేని అప్రయోజకుడగునా ఏమి? ఈ రోజుల్లో బ్రాహ్మణులకు ఉద్యోగాలు దొరకనిమాట నిజమే. సంపాదనకు ఉద్యోగమే కావలయునా నేమి? చెన్నపట్నంలో న్యాయవాదియైన లక్షలార్జింపవచ్చును. కుమారునకు మొదటినుండియు లా అన్న అసహ్యమనుట నిజమే. తన ప్రోద్బలమువలనే కుమారుడు ఎంత ఇష్టము లేకున్నను న్యాయకళాశాలలో చేరినాడు. ఏది ఎట్లైనను ఆ విషయముల తాను తర్కింప పనిలేదు. గాంధీతత్వ పూర్ణుడైన నారాయణుడు ఏదియు వలదని యన్నను సరియే. ఆలోచింపవలసినది కోడలి విషయమే. ఆ బాలిక ఎట్టిది అగునో? సర్వసాధారణముగా ఈ జమీందారీ కుటుంబములో గర్వమెక్కుడు. జమీందారుల ఇంటి ఆడుబిడ్డ తనవంటి సంసారియింట అతుకుట కష్టమే. నీటినుండి తీసిన చేపవలె తన ఇంట బాధపడునేమో? కాని బుద్ధి తెలిసిన పిల్లగావున ఆమె అభిప్రాయము తెలుసుకొనక వియ్యంకుడు తన కుమారుని అల్లునిగా నిశ్చయించి యుండడు. కోడలికి నారాయణపై అపేక్ష కుదిరియుండును. అందును నారాయణుడెట్టివాడి హృదయమునైనను చూరగొనగల గుణసంపత్తిగలవాడు. బాలికలు వీనిని భర్తగా బడయుట తమ జన్మములకు సార్థకతయని సంతసించునంతటి రూపవంతుడు. ఇంతకు ఈ రాజసంబంధము మంచికి వచ్చినదో చెడ్డకు వచ్చినదో అంతయు దైవాధీనము. ఎవరి ప్రారబ్ధమెట్లున్నదో ఆ పరమేశ్వరుని విలాసములెవరికి తెలియును? నేటివరకు తాను పట్టినదెల్లా బంగారమగుటయేగాని ఒక్క కార్యము కూడా గలిసిరాకపోవుట అన్నది లేదు. ఏనాటికే విచిత్రము జరగనున్నదో? సుబ్బారాయుడుగారు గంభీరహృదయుడు. ధైర్యస్థైర్యములాయన సొమ్ములే. చిన్ననాటనే తండ్రి పోయినను మనస్సు చెదరనీక నడిసముద్రమున అల్లాడు సంసారనౌకను చుక్కాని చేబూని చెక్కుచెదరకుండ గట్టున చేర్చినాడు. ఇతరుల డెందము నొవ్వకుండ న్యాయమార్గమున తన పితృస్వమును వేయిరెట్లు వృద్ధిచేసి పిల్ల జమీందారుడనిపించుకొనినాడు. గోదావరికి అద్దరిని ఇద్దరిని సుబ్బారాయుడుగారి మాటయు భీష్ముని మాటయు ఒకటే అనిపించుకొనినాడు. నేలమాళిగలో అసంఖ్యాకమై మూలుగుచున్న 25,000 రూప్యములు కొమరుని పెండ్లికి వెచ్చించినాడు. తనయంతవాడైన పెద్ద కుమారుని మనస్సేమనుకొనునో అని సందేహించనైనా లేదు. శ్రీరామమూర్తికి వెచ్చపెట్టుటన్న తలనొప్పియేగాని అవసరము వచ్చినప్పుడు మాత్రము వెనుదీయడు. తన నల్గురు చెల్లెళ్ళ వివాహములకు, మువ్వురు చెల్లెళ్ళ పునస్సంధాన మహోత్సవములకు, పండుగలకు, పబ్బములకు సుబ్బారాయుడుగారు లెక్క తెలియని ఖర్చు చేయుచున్నను శ్రీరామమూర్తి అడ్డుపెట్టలేదు సరికదా, తండ్రి మరచిపోయినచో తానే జ్ఞాపకం చేసి ఖర్చు పెట్టించెడివాడు.
సుబ్బారాయుడుగారు తాను వరశుల్కము గ్రహింపనని తొలుతనే స్పష్టమొనర్చుటచే జమీందారల్లునకు 40 ఎకరముల ఇనాము భూమి తన జమీందారీలోనిది గాక తనకున్న రైతువారీ భూములలోని సుక్షేత్రము తణుకు తాలూకాలో తన గ్రామమునకు దగ్గరనున్న గ్రామములోనిది అరనమొసంగినాడు. తన కుమార్తెకు 20 ఎకరముల భూమి వ్రాసి ఇచ్చినాడు. మరియు ఇచ్చిన వస్తువాహనములకు లెక్కయే లేదు. ఆమె పేరున బ్యాంకీలో 50,000 రొక్కము ఉంచినాడు. సుబ్బారాయుడుగారు కూడా పెద్ద కోడలికిచ్చినట్లు 10,000 రూప్యములు చిన్న కోడలి ఆభరణములకు నిమిత్తము ఇచ్చినారు. గృహప్రవేశమునకు పెండ్లి కుమార్తెతో శకుంతలాదేవియు, జమీందారుగారి వేలు విడిచిన మేనకోడలు లలితయు, వరదకామేశ్వరీదేవి పుట్టినింటి చుట్టము సరోజినియు, జమీందారుగారి కుమారుడు కేశవచంద్రుడును వెళ్ళినారు. సుబ్బారాయుడుగారు తన చుట్టములందరినీ 16 రోజుల పండుగ వరకు ఉండుమని కోరినారు. సుబ్బారాయుడుగారు బంధు సముద్రుడు. మర్యాదలు సలుపుటలో జనక మహారాజు. ఆయన బంధువులు, జానకమ్మగారి బంధువులు, బిడ్డల చుట్టములు కలిసి 300 మంది వివాహమునకై చేరినారు. వారిలో పెక్కురు రాజమహేంద్రవరము నుండియే వెళ్ళిపోయినారు. కొన్ని కుటుంబముల వారు కొత్తపేట వెళ్ళినారు. కొత్తపేటలో ఎనుమండుగురు తెలుగు వంట బ్రాహ్మణులను, ఇరువురు దాక్షిణాత్య బ్రాహ్మణులను నియమించి సుబ్బారాయుడుగారు వధూవరుల గృహప్రవేశ మహోత్సవము పెండ్లివలె జరిపినారు. ఒకనాడు కోనసీమలోని పెద్దలందరూ విందునకు ఆహ్వానింపబడిరి. వధువుతో అరుదెంచిన బంధువులకు రాజభోగములు అర్పింపబడినవి. వివాహమున అన్నియు ఖద్దరు వస్త్రములే ఉపయోగించినారు మగ పెండ్లివారు. తప్పనిసరైనప్పుడు స్వదేశీ వస్త్రములు, పట్టు వస్త్రములు ఇచ్చినారు. ఆడపెండ్లివారు పెండ్లి కుమారునికి, ఇతర మగవారికి ఖద్దరు వస్త్రములను ఇచ్చినారు. ఆడవారికి వారికి తోచినట్లు పట్టుచీరలు, రవికలు, విదేశీ చీరలు మొదలగునవి ఒసంగినారు. శారదకు అత్తవారి ఇల్లు విచిత్రముగానే ఉన్నది. తన తండ్రిగారి మేడలోనున్న సోఫాలు, మరదిండ్ల కుర్చీలు లేవు. ఒకటి రెండు తివాసీలు చిన్నవి అచ్చట ఉన్నవేమో. తన మేడలో అన్నియు తివాసీలే. గోడలకెన్నో చిత్రములైన బొమ్మలు అచ్చట తగిలించియున్నవి. చిత్ర విచిత్రముగా నగిషీలు చెక్కిన బల్లలు, మేజాలు, కుర్చీలు, బీరువాలు, అలమారాలు, పనితనంగల వెండి, ఇత్తడి, రాగి బొమ్మలు, చీనాదేశపువి, ఆగ్రా, అజ్మీరు, లక్నో ప్రాంతములవి, బర్మా కర్రచెక్కడపు బొమ్మలు, లక్క భరిణెలు, రవివర్మ బొమ్మలు, పాశ్చాత్య తైలవర్ణ చిత్రములు, తన పెద్ద మేడనిండా ఉన్నవి. తన తండ్రిగారిది, తాతగారిది, తల్లిది, బామ్మగారిది, ఇంకను పూర్వీకుల బొమ్మలు తమ గదులనిండా అలంకరింపబడి ఉన్నవి. ఇచ్చటను తన భర్త గది ఒకటి మాత్రం చాలా అందంగా ఉన్నది. ఇల్లంతయు సూర్యకాంతము చూపించినది. భోషాణములట, తంజావూరి బొమ్మలట, మామూలు కుర్చీలు, వేము పడక కుర్చీలు, ఆ కుర్చీలపై మామూలు పరుపు దిండ్లు. తమ మేడ అంతటా తండ్రిగారు స్వయముగా విద్యుచ్ఛక్తి దీపములు, వీవనలు పెట్టించినారు. అత్తవారింట లష్టరు దీపాలట, పెట్రోమాక్సు దీపాలట. చీచీ, ఇది ఏమిటమ్మా? శకుంతలాదేవి చెల్లెలిని చూచి, ఒసే శారదా! మా అత్తవారి మేడలో మన మేడలో ఉన్నన్ని వింతలు విచిత్రాలు లేకపోయినా అది జమీందారీ కోటలాగే ఉంటుందే. కాని ఇలాంటి పల్లెటూరి కొంపలో పడ్డావేమిటే? 100 మంచాలు పరుపులు ఉంటే మాత్రం జమీందారీ దర్జా వస్తుందటే? వచ్చి వచ్చి ఒక పల్లెటూరి వెంకయ్యగారి ఇంట్లో పడ్డావేమిటే? ఎంతో డబ్బుందట, చాలా భూమి ఉందట. ఏమి భాగ్యం! దర్జా పుట్టుకతో రావాలిగాని తెచ్చి పెట్టుకుందామంటే వస్తుందటే? వీళ్ళ కట్లు బొట్లు మాటలు అన్నీ చాదస్తంగా ఉన్నాయి. అక్కయ్యా! మీ పెద్దాడబిడ్డ ఒకటే వడవడా వాగుతూ ఉంటుందేమిటే? నన్నూ, లలితను, సరోజినిని కూచోబెట్టి వేదాంతం బోధించడం మొదలుపెట్టింది. రెండో ఆవిడ మన కుటుంబ సంగతులు అన్నీ అడగడం మొదలుపెట్టింది. అస్తమానం ఈ చెవినుంచి ఆ చెవికి నవ్వుతూనే ఉంది ఆవిడ. లలిత: వాళ్ళు చిన్నబుచ్చుకునేట్లుగా మనం గబుక్కున లేచే వచ్చాంగా? సరోజిని: ఏమే శకుంతలా! నీకు వేళాకోళాలు వెక్కిరింతలూను. వాళ్ళు మనమల్లెనే గౌరవం, సంప్రదాయం కలిగిన కుటుంబాలు. అందరికీ జమీందారీలు ఉంటాయా ఏమిటే? దేశమంతా గాలించినా గుడిగుడిగుంచంలా ఒక 10 జమీందారీ కుటుంబాలున్నాయి. మీ నాన్నగారికి 10 మంది కూతుళ్ళు పుట్టితే అందరికీ జమీందారీ సంబంధాలు ఎక్కడ తీసుకువస్తారే? శకుంతల: నువ్వెప్పుడూ అందర్నీ హాస్యం చేస్తూనే ఉంటావు. జమీందారీలు ఉండకపోవచ్చునుగాని ఎక్కడో పల్లెటూళ్ళ పద్ధతిలా ఉంది అనరుటే? ఇంతలో సూర్యకాంతం అక్కడకు వచ్చుటచే వారి సంభాషణ ఆగిపోయినది. సూర్యకాంతం చిన్నన్నగారిని వెర్రి ప్రేమతో ప్రేమించినది. తల్లిదండ్రులు, అక్కలు, పెద్దలు, పెద్దన్నయ్యలు ఎందరున్నను నారాయణ క్షణము కన్పించకున్న సూర్యకాంతం బెంగ పెట్టుకొనును. చిన్ననాటి నుండియు సూర్యకాంతమును నారాయణరావే పెంచినాడన్న ఇసుమంతయు అసత్యము లేదు.
ఆమెకు ఇంచుకంత దెబ్బ తగిలినా చిన్నన్నయ్యా అని ఏడ్చునది. అన్నగారి దగ్గరనే పండుకొనును. అన్నగారితోనే భోజనం చేయును. ఆమెకు రామస్మరణ చిన్నన్నయ్య చిన్నన్నయ్య. చిన్నన్నగారు చదువులకై అమలాపురం, రాజమహేంద్రవరము, చెన్నపట్టణం వెళ్ళినప్పుడు, జైలుకు పోయినప్పుడు సర్వదా గుడ్లనీరు పెట్టుకొనినది. రాజమహేంద్రవరము జైలునకు అన్నగారిని చూచుటకు వెళ్ళినప్పుడు నారాయణరావు జైలరు అనుమతి అడిగి చెల్లెల్ని దగ్గరకు తీసుకుని చెవిలో దేశభక్తిని గూర్చియు ధైర్యమును గూర్చియు చిన్న ఉపన్యాసము ఇచ్చినాడు. ఆమె విచారించినచో శ్రీ మహాత్మా గాంధీ గారి హృదయము బాధనొందుననియు, తన ముద్దు చెల్లెలు బెంగ పెట్టుకొని ఇంటి దగ్గర కండ్లనీరు నింపుకున్నదని తెలిసినచో తన మనస్సు వికలమైపోయి జైలు భరించుట కడు దుర్భరమగుననియు, తన ముద్దు చెల్లెలు తనను దేశద్రోహి వలె జైలు వదిలి రమ్మని కోరునంతటి దేశభక్తి లేనిది కాదనియు చెప్పి ఊరడించినాడు. అప్పుడు సూర్యకాంతం కళ్ళనీళ్లతో చిరునవ్వు నవ్వింది. ఆమె వదనము వాన కురిసి వెలిసి మబ్బులు మాయమైన పూర్ణిమ ఆకాశం వలె సౌందర్యశోభితమైనది. అట్టి ప్రేమపూర్ణయగు ఆమె హృదయము తన చిన్నన్నగారి పెండ్లి కుమరెతును చూచినప్పుడెల్లా పరవశత్వముతో ఉప్పొంగిపోవును. తన చిన్న వదిన గారెంత అందగత్తె! ఏమియా సొగసు! అంత సంగీత పాఠకురాలెక్కడైనా ఉన్నదా? చిన్న వదినను కౌగలించుకో బుద్ధి పుట్టినదా బాలకు? పెండ్లి 5 రోజులు వీలైన వేళల్లో ఒక్క నిమిషమైనా కొత్త వదిన గారిని విడిచి ఆమె ఉండలేదు. ఆమెకు తాను తలదువ్వును. ఆమె తలలో పువ్వులు ముడుచును. ఆమె నగలు సర్దును. ఆమె ఒడిలో తన తల ఉంచును. ఆమె దగ్గరగా కూర్చుండును. వదినా, నువ్వు చాలా అందగత్తెవు అనును. శారదకిది అంతయు వెర్రిగా అనిపించినది. సూర్యకాంతమును వెర్రిపిల్ల అని అనుకొన్నది. కాని సూర్యకాంతము ప్రేమ ప్రవాహ వేగమున శారద అపేక్షాభావము చెదరగొట్టబడి కరిగిపోయినది. భర్త బంధుకోటిలో సూర్యకాంతమొక్కరితయే ఆమె హృదయంలో ప్రవేశించినది. సూర్యకాంతం వదినగారికడ అరుదించి, చిన్నవదినా, మా గుమ్మడి పండావును చూపిస్తానన్నాను కదూ! నువ్వు దాని అందం చూస్తే వదలలేవు సుమా! రా! అప్పుడే పొలాల నుండి మా ఆవులు, గేదెలు, బండి ఎద్దులు వచ్చాయి. తక్కిన పశువులన్నిటినీ మా తోటలో పశువుల శాలల్లోనే కట్టేస్తారు. వస్తావా? అని అడిగినది. ఆ సాయంత్రము చల్లగాలులు వీచుచు మల్లెమొగ్గల సౌరభములెల్లా వెడలజల్లుచుండెను. నిన్ననే సూర్యకాంతం వదినగారిని తమ ఇంటి వెనుక తోట చూపించినది. మల్లెజాతులు, సన్నజాతులు, గులాబీల కుటుంబములు, సంపెంగలు, జాజులు, మందారముల రకములు, ఏవేవో కొత్త రకముల పువ్వులు దొడ్డి అంతయు ఆవరించి బారులు తీర్చి గీతములు పాడుకొనుచున్నవి. నారాయణరావుకు తోటపని అన్నా ప్రాణము. తాను సెలవులకు వచ్చినప్పుడు కొత్త కొత్త రకముల పూలచెట్లు నాటుచుండును. అంట్లు కట్టుట, చిగుర్ల అంటుకట్టుట, కొమ్మలు కత్తిరించి వానికి జీవము పోయుట, మొక్కల్లో కొత్త జాతులను సృజించుట మున్నగు పనులు అతడు అవలీలగా చేయగలడు. అతనికి స్నేహితులు తోటమాలి అని కూడా పేరు పెట్టినారు. అతడు మొక్కలతో మాట్లాడుకొనును. అతని హస్తస్పర్శకు, చల్లని మాటలకు చెట్లు సంతోషమున పొంగిపోవును. బోసు చెప్పిన దానిలో ఇంతైనా అతిశయోక్తి లేదురా అని స్నేహితులతో అనువాడు నారాయణరావు. గ్రాండ్ ఫ్లోరా పూల చెట్లొక వరుసయను, చామంతి జాతులొక వారును, లెజిస్ట్రోమియాలు వివిధ వర్ణముల పూలతో ఒక వంకను కళకళలాడిపోవుచున్నవి. ఇంకను ఏవేవో రకముల పూలట. భరతఖండములో ఎక్కడ పెరుగునదియైనా నారాయణరావు దానినెంత ఖరీదునకైనా తెప్పించి తోటలో పెంచుచుండును. సింహాచలము సంపెంగలు పచ్చ, తెలుపు జాతులవి కలవు. కనంగ సంపెంగ, కర్పూర సంపెంగ, సకలగుణ సంపెంగ, తీగ సంపెంగ అతని ముద్దుబిడ్డలు. ఎడ్వర్డు, కార్లెయిన్ డి ఆర్డెను, ధవళమగు అమెరికా సుందరి, పాలేనిరాను మొదలగు 8 రకముల గులాబులు ప్రాణప్రదముగా పెంచినాడు. బొడ్డుమల్లె, జంటమల్లె, పొదమల్లె, పందిరిమల్లె, చిరుమల్లె, కాకినాడ మల్లెలు నక్షత్రముల వలె విరిసి ఆతని కన్నుల ఆర్ద్రములు చేయును. చెన్నపట్టణపు బొడ్డు చేమంతి, తెల్ల చేమంతి చిన్నది, సాదారకము బొత్తాము చేమంతి, నీలపు చేమంతి, ఎర్ర చేమంతి, అరచేతి పెద్దజాతి చేమంతులు అతని జీవితమున తీపులూరజేయును. కదంబము కలదు. పన్నీరు వృక్షములున్నవి. దేవపారిజాతములున్నవి. పువ్వు దానిమ్మలున్నవి. సూర్యకాంతము చిన్నన్నగారి ఉత్సాహములో తానును మునిగి పోవును. అన్నగారు చదువునకు పోయినప్పుడు తోటమాలితనము తన్నావరించినట్లు భావించుకొనును. తోటమాలులచే నీరు పోయించును. ఉద్యానవన బాలికయై అన్నగారి ఆజ్ఞ పాలింపుచుంటినని గర్వము నొందును. ఆమె వనదేవతయే అయిపోవును. శారద ఈ వనము చూచి ఆశ్చర్యమందెను. కొంచెమసూయ ఆమె లేత హృదయమును అలమినది. ఆనాడు బాలికలిద్దరూ వనసంచారమునొచ్చినప్పుడు నారాయణరావు చూచినాడు. అతని బ్రతుకప్పుడు సువాసనాలహరి స్నాతయైనట్లు అయినది. ఈ ఇరువురు బాలికలను తన ఇరుచేతులనెత్తి ముద్దాడ ఉవ్విళ్ళూరినాడు. ప్రపంచమంతయు ఆతనికి ప్రేమ స్నాతమైనట్లు తోచినది. చల్లని అడుగులతో వారిరువురిని అతడు చేరి సూర్యుడూ, ఈ తోటంతా చూస్తున్నావుటే అని పలకరించినాడు. పలకరించి తన చొరవకు తానే అక్కజ పడినాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.